శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి క్షేత్రం ఏమిటి, దాని వివరణ తెలుసుకుందాం. మనకి అష్టాదశ శక్తిపీఠాల్లో గల 18వ శక్తిపీఠం గయా మాంగళ్య గౌరిక యొక్క మాంగళ్య గౌరికాదేవి యొక్క మంగళగౌరీదేవి యొక్క దర్శనాన్ని ఇప్పుడు నేనైతే మీ అందరికీ చేయిద్దాము అని చెప్పి ఈ వీడియో చేయడం అయితే జరిగిందండి. మరి ఇది ఎలా వెళ్ళాలి అనేది ఒక్కసారి చూద్దాము. మెట్లెక్కి పైకి వెళ్ళినట్లయితే మనకి ఇలా ఈ విధంగా అయితే ఉంటుందండి ఈ దేవాలయం. మేము వెళ్ళేటప్పటికైతే కొద్దిగా ఖాళీగానే ఉంది. ఒక్కోసారి అయితే చాలా జనాలది కూడా ఎక్కువగా ఉంటారు. కానీ ఇప్పుడు చూసినట్లయితే కొద్దిగా మాకు మరి ఈ చిన్న టెంపుల్ అన్నమాట. ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత ప్రాకారాలు అవి కూడా ఎలా ఉంటాయి, ఇదే గుడి అండి, మంగళగౌరీదేవి యొక్క గుడి. ఒక్కొక్కళ్ళు కూడా లోపలికి దూరి వెళుతూ ఉండాలన్నమాట. చుట్టూ ఈ విధంగా ఉంటుంది మనకి. మనం ప్రదక్షిణ అది కూడా చేసుకుని చక్కగా లోపలికి ఒక్కొక్కళ్ళు వెళ్ళినట్లయితే, అంటే ఇద్దరు పట్టరన్నమాట. ఎదర రెండు కింద ఉన్నాయి చూసారా, గ్రిల్ అది ఉండి దాని పక్కన గీతలుండి ఇలాగా మనం లోపలికి వెళ్ళినట్లయితే అమ్మవారు దీపపు కాంతిలో మాత్రమే అమ్మవారు అందరికీ కూడా ఇస్తుంది. చూడండి, ఇప్పుడు చూపిస్తున్నటువంటిది మంగళగౌరీదేవి యొక్క దేవాలయం. ఇంకో ఆ దీపాన్ని చూడండి, ఆ దీపం పైనే ఉంది అమ్మవారు. చూడండి, మనకి అమ్మవారి యొక్క మరి కాంతి కనిపిస్తుంది చూడండి, అక్కడే అమ్మవారు అయితే ఉంటుంది. అందరూ కూడా మరి ఒక్కొక్కళ్ళుగానే వెళ్ళాలి. ఇక్కడ చాలా ఇరుకుగా ఉంటుందన్నమాట ఈ శక్తిపీఠం. మామూలు మిగిలినటువంటి శక్తిపీఠాలని కూడా అలా ఉండవు. చూడండి ఒక్కసారి అమ్మవారి యొక్క మరి చాలా అద్భుతమైనటువంటి దర్శనం. ఆ జ్యోతినది కూడా దర్శనం చేసుకుని చక్కగా అమ్మవారి యొక్క దర్శనాన్ని అయితే అందరూ చేసుకోండి. అదిగోండి చూడండి, ఆ దీపపు కాంతిలోనే అందరూ కూడా లోపలికి వెళ్ళి చూడాలి, అంతేకాని మిగిలిన లైట్లు అవి కూడా ఉండవన్నమాట లోపల. ఆ దీపపు కాంతిలో అమ్మవారిని అందరూ కూడా దర్శనం చేసుకోండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మంగళగౌరీదేవిని అందరూ కూడా దర్శనం చేసుకోండి. మరి ఇక్కడికి వెళ్ళాలి అంటే ట్రైన్లు అవి కూడా అవైలబుల్ ఉంటాయండి. చక్కగా వెళ్ళి అక్కడ విష్ణుపాద టెంపుల్ అది కూడా ఉంటుంది. ఆ విష్ణుపాద టెంపుల్ అది కూడా చూసుకుని అలాగే చూడండి, అందరూ దర్శనం చేసుకుని మరి ముట్టుకుని దండం పెట్టుకుంటున్నారు. అదే శక్తిపీఠము. మరి ఇక్కడ ఫల్గుని నది అనేటువంటిది కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక్కోసారి అయితే నీళ్లు ఉంటాయి, ఒక్కోసారి అయితే ఉండవు. ఉన్నప్పుడైతే తప్పకుండా స్నానం చేసుకుని ఇక్కడ మిగిలిన కార్యక్రమాలు అవి కూడా పితృదేవతలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు అవి కూడా మరి గయా క్షేత్రంలో పెట్టడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలం అన్నమాట. పితృదేవతలందరూ కూడా ఇక్కడ ఎదురు చూడడం జరుగుతుంది. అటువంటి శక్తిపీఠం. నమస్కారం చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్.